దీని బ్యాక్గ్రౌండు ఎందుకు అసలు గోదావరి జలాలు విషయాలు rayalseema తీసుకోవడానికి ఈ ఆలోచన ఎవరు చేసిండ్రు, దీని వెనక ఏముంది అనే విషయాలు కూడా మరి ఇప్పుడు కొన్ని వీడియోలు, కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తల ఆధారంగా మీకు తెలియజేయబోతున్నాం. ఇప్పుడు ఆ వీడియోలు ప్లే చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అన్ని కార్నర్స్లో అందరు ప్రజలు బాగుండాలని కోరుకుంటాం. ఎస్, rayalseemaకు పోయి rayalseemaకు నీళ్లు రావాలని నేను చెప్పిన మాట వాస్తవం. ఈరోజు కూడా చెప్తా ఉన్నా. ఎవరు వద్దంటున్నారు rayalseemaకు నీళ్లు? నేను చెప్పింది ఏంది, అక్కడ కృష్ణా నదిలో నీళ్లు లేవు, గోదావరిలో ఉన్నాయి. మేము తెచ్చుకున్నాం, గోదావరి నుంచి తెచ్చుకుంటున్నాము, మీరు కూడా అక్కడి నుంచి తెచ్చుకోండి, మీకు మేము సహకరిస్తామని చెప్పినాం. బేసిన్లు బేసిజాలు అడ్డం పెట్టాము, మీకు సహకరిస్తాము. rayalseema కరువు ప్రాంతము, వాళ్ళకి నీళ్లు రావాలి తప్పకుండా, అది న్యాయం, మీరు తెచ్చుకోండి, మేము అవుట్ రైట్ సపోర్ట్ చేస్తామని చెప్పినాం. ఎందుకంటే అంత పిలిచి భోజనం పెట్టి కూర్చోబెట్టి, బేసిన్లు లేవు, భేషజాలు లేవు, బ్రహ్మాండంగా నీళ్ళు వాడుకోండి, మేము వాడుకుంటాం, మీరు వాడుకోండి, ఇరు రాష్ట్రాలకు సరిపోను ఇంకో 1000 టీఎంసీలు ఎక్కువ ఉన్నాయి, పిచ్చి కొట్లాటలు బంద్ చేయండి అని చెప్పినాను. అట్లనే సిల్లర్ గారు కూడా నువ్వు rayalseemaకు నిలువు అని అనలేదా? ఎందుకు అనలేదు? 100% అన్న నేను ఖచ్చితంగా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకు పోవద్దంటే rayalseemaకు నీళ్లు? గోదావరిలో సముద్రానికి పోతున్న నీళ్లు అవి తీసుకొని పొమ్మని చెప్పిన నేను తప్ప, ఎక్సెస్ వాటర్ ఉంది గోదావరిలో, దాన్ని మలుపుకొని రా తీసుకుపోయిన అని చెప్పినాం. అది బుద్ధిమంతుల మాట కదా, మంచి మాట కదా.